కిడ్నీలు పాడై వారానికి రెండుసార్లు డయాలసిస్ చేయాల్సిన పరిస్థితి. దీంతో ఒంట్లో సత్తువ కరువై బతుకే బరువైంది. ఇవన్నీ కూడా ఆ అమ్మాయి సంకల్పం ముందు సన్నగిల్లాయి. మంచానికే పరిమితమైనా చదువుపై మక్కువ వదులుకోలేదు. కుటుంబం, స్నేహితులు, ఉపాధ్యాయుల అండదండలతో చదువే శ్వాసగా సాగింది. బుధవారం వెలువడిన ఇంటర్ ఫలితాలలో సిఈసి విభాగంలో తొమ్మిది వందల ఇరవై ఏడు మార్కులతో అదరగొట్టింది. మరి కష్టాల కడలిని దాటి ఆ అమ్మాయి తన చదువును ఎలా కొనసాగించింది, తన భవిష్యత్ లక్ష్యమేంటి, ఈ కథనంలో చూద్దాం.
ఆశయం రమ్మని పిలుస్తోంది, కానీ అనారోగ్యం వేధిస్తోంది. అయినా ఆత్మస్థైర్యం మాత్రం కోల్పోలేదు ఈ చిన్నారి. మంచానికే పరిమితమైన మొక్కవోని దీక్షతో ముందుకు సాగింది. పుస్తకాలతో కుస్తీ పట్టి ఇంటర్ సీఈసీ విభాగంలో తొమ్మిది వందల ఇరవై ఏడు మార్కులు సాధించింది. ఒకవైపు తీవ్రమైన బాధ అనుభవిస్తూనే భవిష్యత్తుకు బాటలు వేసుకోవడానికి ప్రయత్నిస్తోంది. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనికి చెందిన కూనారపు పోసం వెంకటలక్ష్మి దంపతులకు ఇద్దరు కుమార్తెలు. పోసం స్థానికంగా సెంట్రింగ్ పనులు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. పెద్ద కుమార్తె సిరి శారదానగర్లోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఇంటర్ పూర్తి చేసింది. బుధవారం వచ్చిన ఇంటర్ ఫలితాలలో సీఈసీ విభాగంలో తొమ్మిది వందల ఇరవై ఏడు మార్కులతో పలువురి ప్రశంసలందుకుంటోంది. చదువుల్లో చురుగ్గా ఉండే సిరి ఐదేళ్లుగా మూత్రపిండాల వ్యాధితో బాధపడుతోంది. రోజురోజుకీ వాటి పనితీరు మందగిస్తూ ఉండటంతో తీవ్ర మనోవేదనకు గురైంది. ఎనిమిది నెలల క్రితం రెండు కిడ్నీలు పూర్తిగా చెడిపోవడంతో అప్పటినుంచి వారానికి రెండుసార్లు డయాలసిస్ చేయించుకుంటూ మంచానికే పరిమితమైంది. సిరికి చిన్నప్పటి నుంచి చదువుకోవడమంటే అమితమైన ఆసక్తి. దీంతో మంచానికి పరిమితమైన చదువుకోవడం ఆపలేదు. స్నేహితుల సహకారం, ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో పాఠాలన్నీ నేర్చుకుంది. అనారోగ్యం వేధిస్తున్నా అహర్నిశలు కష్టపడి ఇంటర్ సీఈసీ విభాగంలో తొమ్మిది వందల ఇరవై ఏడు మార్కులు సాధించానని సిరి చెబుతోంది.
నైన్ ట్వంటీ సెవెన్ మార్క్స్తో టాపర్గా నిలిచాను. లెక్చరర్స్ అందరూ నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అవన్నీ చెప్పారు. నేను అవన్నీ బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ చాలా బాగా రాశాను. ఇప్పుడు నాకు కిడ్నీ ప్రాబ్లం అయింది, డయాలసిస్ నడుస్తుంది. ఇంట్లో ఉండే చదువుకున్నాను. నాకు చిన్నతనంలో నేను వ్యాధి రావడం వల్ల నాకు చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే నేను చాలా బాగా చదువుకోవాలని అనుకుంటున్నాను. మా తల్లిదండ్రులు నన్ను చాలా ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళ ప్రోత్సాహంతో నేను ఇంకా ముందుకు వెళ్తానని అనుకుంటున్నాను. ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్లో కరెంట్ పోవడం వల్ల అప్పుడప్పుడు డయాలసిస్ చాలా లేట్ అవుతుంది. కావున ప్రభుత్వం స్పందించి ఒక జనరేటర్ పెట్టిస్తే బాగుండని మా డయాలసిస్ పేషెంట్స్ కోరుకుంటున్నాను. నేను ఫ్యూచర్లో ఎంబీఏ చేద్దామని అనుకుంటున్నాను.
కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆమె పట్టుదల, ప్రతిభ చూసి చదువుకోవడానికి ప్రోత్సహిస్తున్నామని చెబుతున్నారు సిరి తల్లిదండ్రులు. సిరి పేరు రేషన్ కార్డులో లేకపోవడంతో వైద్య ఖర్చులు భారంగా అనిపిస్తున్నాయని తెలియజేస్తున్నారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ఎవరైనా దాతలు ముందుకు రావాలని కోరుతున్నారు.
తనకి కిడ్నీ ప్రాబ్లం ఉంది సార్. గత ఎనిమిది నెలల నుంచి డయాలసిస్లో ఉంది పాప. తను చాలా బాగా చదివేది స్కూల్ రోజుల నుండి. ఇప్పుడు కాలేజ్లో కూడా ఇంటర్లో తను తొమ్మిది వందల ఇరవై ఏడు మార్కులు సాధించి కాలేజ్ టాపర్గా నిలబడింది సార్. మా పాపని చూసి మేము చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాము. లెక్చరర్లు వాళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేసింది సార్. పాపకి ఏ డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళు ఫోన్ చేసి అన్నీ చెప్పడము బాగా సహకరించింది సార్. కాలేజీ యాజమాన్యం కూడా. పాప పేరు రేషన్ కార్డులో లేదు సార్. మాకు ఇల్లు కూడా లేదు. ఆర్థికంగా బాగా ఇదైపోయినాయి సార్. పాపని హాస్పిటల్లో తిప్పి కొంచెం ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను సార్. ట్రీట్మెంట్ హైదరాబాద్లో కిమ్స్ హాస్పిటల్లో చేపిస్తున్నాము. రేషన్ కార్డులో పేరు లేనందువల్ల గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా కూడా వాళ్ళు, కిమ్స్కి వెళ్ళినా కూడా వాళ్ళు డబ్బులు అడిగారు సార్. అందుకే కిమ్స్లో చేయించాము. బాగా ఆర్థికంగా చితికిపోయినాం సార్.
ట్రీట్మెంట్ అంతా కూడా హైదరాబాద్లో చేయించిన. ఇప్పటి వరకు చాలా ఆర్థికంగా చాలా బాధపడుతూ ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ మన గోదావరిఖని గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ నడుస్తుంది. ఇలా దాతలు ఎవరైనా ఆదుకొని మాకు కొంచెం చేయూతనివ్వాలని కోరుకుంటున్నాను.
పాఠ్యపుస్తకాలతో కుస్తీ పట్టి ఇంటర్ ఫలితాలలో ప్రతిభ కనబర్చిన సిరి భవిష్యత్తులో ఎంబీఏ చేస్తానంటోంది. ప్రభుత్వం గాని దాతలు గాని వైద్య ఖర్చుల కోసం సహకరిస్తే తన భవిష్యత్తుకు మేలు చేసిన వారవుతారని ప్రాధేయపడుతోంది.